Patancheru నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని మైత్రి మైదానంలో ఏర్పాటు చేసిన అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడోత్సవాలను పటాన్చెరు ఎమ్మెల్యే gudem mahipal reddy జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
విద్యార్థి దశ నుండే క్రీడలపై ఆసక్తి పెంపొందించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం క్రీడోత్సవాలు నిర్వహిస్తుందని తెలిపారు. ప్రతి విద్యార్థి క్రీడలపై ఆసక్తి పెంపొందించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పటాన్చెరు నియోజకవర్గంలో క్రీడారంగం అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు నియోజకవర్గం వ్యాప్తంగా ఐదు మినీ స్టేడియాలు నిర్మిస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా క్రీడల ప్రాముఖ్యం గురించి వివరిస్తూ పీఈటీ శ్రీనివాస్ పాడిన పాట అందరినీ ఆకట్టుకుంది.
కలిసి ఆడేదేరా ఆట, కలిసి పాడేదేర పాట, కలిసి ఆడేదేర ఆట, కలిసి పాడేదేర పాట, కలిసి మెలిసి సాగేదేర స్నేహాల బాట, నవరాగాలాట నవరాగాలాట, కలిసి ఆడేదేర ఆట, కలిసి పాడే దేర పాట.
రోజు పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో అరవై ఎనిమిదవ ఎస్డిఎఫ్ క్రీడ మొదలుపెట్టడం జరిగింది. ప్రభుత్వ పాఠశాల క్రీడలు, ఈ క్రీడల్లో నియోజకవర్గ స్థాయిలో ఏ మండలికి ఆ మండలు ఎక్కడికక్కడ క్రీడలు నిర్వహించడం జరుగుతూ ఉంది. పీఈటీలు, పీడీలు, ఎంఈఓలు ఆధ్వర్యంలో ఈ క్రీడలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వ పాఠశాలల పిల్లలందరూ సద్వినియోగం చేసుకొని జిల్లా స్థాయికి సెలక్షన్ కావాలి. జిల్లా స్థాయి నుంచి మళ్ళా స్టేట్ సెలక్షన్ గిట్ట ఉంటుంది కాబట్టి తప్పకుండా క్రమశిక్షణతో పిల్లలు ఈ క్రీడల్లో పాల్గొని విజయం సాధించాలని చెప్పి కోరుతా ఉన్నాను.